డ్రీమ్ ఇండియా ఫౌండేషన్ తరపున పట్టణంలోని వివిధ ప్రైవేటు స్కూల్లో 10వ తరగతి పరీక్షలు రాసిన విద్యార్థులు ఈ ఏడాది అద్భుతమైన ఫలితాలు సాధించారని ఆ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బొమ్మిరెడ్డి సురేందర్ రెడ్డి అన్నారు. గూడూరు సొసైటీలోని ఆయన నివాసంలో 10వ తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు. విద్యార్థుల కుటుంబ స్థితిగతులను తల్లిదండ్రులను వేరువేరుగా అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన స్థానిక విలేకరులతో మాట్లాడారు. 2008లో పేద విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందించాలనే లక్ష్యంతో డ్రీమ్ ఇండియా ఫౌండేషన్ స్థాపించామన్నారు. ఫౌండేషన్ విద్యార్థుల ఫీజు ఖర్చులతో పాటు పుస్తకాలు, యూనిఫామ్ అందిస్తుందన్నారు. 2వ తరగతి నుంచి 10వ తరగతి వరకు నిరుపేద పిల్లలను చదివించినట్లు తెలిపారు. ఇప్పటి వరకు 136 మంది విద్యార్థులు 10వ తరగతి పూర్తి చేశారని తెలిపారు.
డ్రీమ్ ఇండియా ఫౌండేషన్ మీకు అందరికీ తెలుసు, చాలా వరకు 2008లో స్టార్ట్ చేయడం జరిగింది. 2008 నుంచి కూడా ఇప్పటి వరకు దాదాపు 125 మంది పిల్లలు 10th class complete చేసి బయటకు వెళ్ళి ప్రొఫెషనల్ కోర్సెస్ చేయడం కానివ్వండి, ఉద్యోగాల్లో సెటిల్ అవ్వడం కానీ చేయడం జరిగింది. ఈ సంవత్సరం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి 10 మంది పిల్లలు ఈ సంవత్సరం 10th class complete చేయడం జరిగింది. ఈ సంవత్సరం కొంచెం స్పెషల్ అనే చెప్పుకోవాలి, ఎందుకంటే ఈ సంవత్సరం పిల్లలు చాలా అద్భుతమైన పర్సంటేజీలతో పాస్ అవ్వడం జరిగింది. ముగ్గురు పిల్లలు దాదాపుగా 90% కంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ 92-93% ముగ్గురు పిల్లలు తెచ్చుకోవడం జరిగింది. మిగతా పిల్లలు అందరూ కూడా 85-90 మధ్యలోనే తెచ్చుకోవడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా ఇంకా కెరియర్ పరంగా మంచి కోర్సులు సెలెక్ట్ చేసుకొని ఇంకా ఫ్యూచర్లో పైకి వస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. సో ఈ ప్రోగ్రాము ఇదే రకంగా కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాము వచ్చే సంవత్సరాల్లో కూడా. సో ఇంకా కూడా ఎక్స్పాండ్ చేసి ఇంకా కూడా పై కోర్సులకు కూడా సపోర్ట్ చేసే విధంగా ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నాను. Thank you.